Hi bro.
Hi bro.
ఏంటి అసలు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ప్రజెంట్ ఏం ట్రెండింగ్లో ఉంది?
ప్రస్తుతానికి అయితే కనుక నిన్నటి నుంచి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేసిన లెటర్ ట్రెండింగ్లో ఉంది.
అవును అవును.
అయితే ఈ లెటర్ యొక్క సారాంశం ఏంటి? జనసేన నాయకులు సారీ కార్యకర్తలు కంట్రోల్లో ఉండాలి, కంట్రోల్లో ఉండాలి.
నాయకులు కార్యకర్తలు అందరూ కూడా
కూటమి పా కూటమి మిగతా పార్టీల్లో కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎలాంటి మాటలు అనకూడదు.
పార్టీలను కానీ ఎవరిని తిట్టొద్దు. అవును
అయితే నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన ఏడు నెలల తర్వాత ఇప్పుడు లెటర్ రిలీజ్ చేశారు. ఎలక్షన్స్కి రెండు నెలల ముందు కూడా ఇలాంటి లెటర్ రిలీజ్ చేశారు.
అవును.
ఇదే కూటమి నుంచి చూస్తే మిగతా అవునవును అవును అవును అవునవును కూటమిలో మిగతా పార్టీల నుంచి ఇలాంటి లెటర్లు కానీ ఇలా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలకు ఇలాంటివి చెప్పడం ఏమన్నా చేసి చూసామా బ్రో?
డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా అనేసారు, ఎవరైనా మాట్లాడితే కోవట్ల కింద లెక్కేస్తాను. చూడలేదు. అవును, కూటమిలో ఉన్నాయి నిజమే.
అవును.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ముందు పక్కన పెడితే ఎవరిని కించపరచట్లా మనం, పవన్ కళ్యాణ్ గారిని కానీ మోదీ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించింది ఏంటంటే ఆయన వ్యక్తిగత అజెండా ఆయన ఆలోచించుకోవాలి, ఆయన పార్టీ అజెండా అస్సలు ఆలోచించుకోవాలి, ఆయన పార్టీకి సంబంధించిన నాయకుల అజెండా కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించింది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి ఆలోచించి, అటు కేంద్రంలో మనకి సపోర్ట్ ఉండాలి, కేంద్రం నుంచి సపోర్ట్ లేకపోతే మనకి ఇబ్బంది. సో మోదీ గారు లాంటి బలమైన విజన్ ఉన్న నాయకుడు ఆయన ఆయన చాలా ఇప్పటికే నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోదీ గారు ఎలక్షన్స్ అంటే మొన్న రెండు వేల పద్నాలుగుకి ముందు భారతదేశం ఒకటి, రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం ఒకటి.
అవును అవును
ఇది చరిత్ర చెప్తుంది.
అవును
ఏం జరిగినాయి అంటే చాలా ఉన్నాయి చెప్పాలంటే, చాలా అద్భుతాలు చేసి చూపించారు.
అవును
సో అలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి తోడుండాలి. విభజన ఆంధ్ర విభజన జరిగిపోయిన తర్వాత చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది దేశంలో, ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం అంటే ఇది ఒకటిగానే తయారైంది.
అవును అవును
ఇవన్నీ ఆలోచించి గత ఐదేళ్ల పరిప పాలన చాలా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయింది.
అవును
చెప్పాలంటే ఒక యాభై అరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్.
అవును అభివృద్ధి అనేది లేకుండా చేశారు.
పేరు కూడా కనిపించట్లే, ఎక్కడ వినిపించను కూడా లేదు.
అవును అవును
అలాంటిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని లాంటి ఒక వ్యక్తిని తీసుకురావాలి. నాకన్నా నా ప్రయోజనాల కన్నా నేను సీఎం అయితే బాగా చేస్తానేమో అని ఆలోచించుకోకుండా, లేదు చంద్రబాబు నాయుడు గారికి ఒక అవగాహన ఉంది, ఒక హైదరాబాద్ లాంటి రాజధాని నిర్మించి విశ్వనగరంగా చేసి చూపించినటువంటి వ్యక్తి, అతను లాంటి వ్యక్తి వస్తే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులకి ఒక ప్రజెంటేషన్ ఇచ్చి ఆయన ఒక మార్గంగా, ఒక మార్గదర్శకంగా కూర్చోబెట్టి మనం ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసే అవకాశం ఉంటుంది.
అవును అవును అవును
సో ఇక్కడ ఇవన్నీ పాసిబిలిటీస్ ఉన్నాయి.
ఒకటి ఆంధ్రప్రదేశ్ ఇబ్బందుల్లో ఉంది, టీడీపీ ఇబ్బందుల్లో ఉంది, బీజేపీకి ఇబ్బంది లేకపోయినా కానీ ఆ టయానికి కలవటం ఇష్టం లేకపోయినా కానీ వ్యక్తిగతంగా వ్యక్తిగత మీ పార్టీ ఎజెండాల గురించి, నా ఎజెండాల గురించి, నా పార్టీ ఎజెండాల గురించి ఆలోచించకండి, దయచేసి ఈ ఒక్కసారికి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆలోచించండి, ఈ ఒక్కసారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం జరిగేలా మనం చూద్దామని చెప్పి వాళ్ళతో చివాట్లు తిని వాళ్ళతో తిట్లు తిని ఆయన ఇక్కడికి వచ్చాడు.
అవునవును, ఈ విషయం అవును అవును బ్రో అవును.
వచ్చి చెప్పాడు చాలా సందర్భాల్లో కూడా. అంటే వచ్చి ఇక్కడికి వచ్చి నిలబడిన తర్వాత ఆయన ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డారు అంటే మూడు పార్టీలకి కూడా గొడవలు జరిగాయి. మోదీ గారిని పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే డైరెక్ట్గా ఏం అనలేదు కానీ ఏదో పాచిపోయిన లడ్డూలు అని ఇంకోటి అన్నారు.
అవును అవునవును
టీడీపీ పెద్దలైతే కొంత ఎక్కువే తిట్టారు పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీని కూడా.
అవును.
అంటే వీళ్ళ ముగ్గురు కలవాల్సింది కలిసింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గురించి, వ్యక్తిగత ఎజెండాలు పక్కన పవన్ కళ్యాణ్ గారే హండ్రెడ్ పర్సెంట్.
అంటే కలవడానికి వారధి కూడా పవన్ కళ్యాణ్ గారే. అవును.
ఇక్కడ ప్రజలకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పుకుంటూ వచ్చారంటే ఇక్కడ ఒక ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి అనే ఒక అరాచక పాలన నుంచి మనం రావాలి అంటే ప్రజల్ని మోటివేట్ చేసుకుంటూ వచ్చారు. ఆయన ఇరవై సీట్లకే కదా అని చెప్పి ప్రజలు ఎక్కడన్నా లేదా కార్యకర్తలు నాయకులు లోన్ అవుతారేమో, ఒక తక్కువ లోన్ అవుతారేమో అని చెప్పి అనుకోకుండా ఆయనే మళ్ళీ నేను చెప్తున్నా, నేనున్నాను, నన్ను నమ్మండి, నేను నిలబెడతాను, అవసరమైతే నాకు వదిలేసేయండి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ గెలిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎత్తుక్కుంటూ పా పదవులు వచ్చాయి కానీ ఆయన ఏమి ఎత్తుక్కుంటూ చైర్ల దగ్గరికి కుర్చీల దగ్గరికి వెళ్ళ.
వ్యూహం నాకు వదిలేయండి, పదవుల కోసం వెళ్ళలేదు. అవును అవును.
ఆయనకి మంత్రి పదవులు వాళ్ళే ఇచ్చారు. డిప్యూటీ సీఎంగా ఉండి రాష్ట్రంలో చంద్రబాబు గారి తర్వాత ఇంకొక డిప్యూటీ సీఎంగా ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఎక్కడా లేనంత విధంగా ఆయనకి మంచి స్టార్డమ్ని ఆయన తెచ్చుకున్నారు.
అవునవును. అంటే డిప్యూటీ సీఎం అనే పదవికి ఒక వన్నె తెచ్చిన వ్యక్తి ఆయన.
వన్నె తెచ్చిన వ్యక్తి ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు, అది ఎక్కడా చూడలేదు.
అవును.
ఆయన కూడా అంత అద్భుతంగా నిజంగా ఆ పదవులకే ఈయన వన్నె తెచ్చాడు. ఎంతోమంది ఎందుకు పదవులకి ఎందుకు తెచ్చారు అంటున్నానంటే రాష్ట్రంలో ఇంత ఎంతోమంది మంత్రులను చూసాం, మిగతా రాష్ట్రాల్లో కూడా చూసాం, ఎప్పుడూ రాని పేరు పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు చేయబట్టి వచ్చింది. ఆయన నిజాయితీ అంత బలంగా ఆయన్ని తీసుకెళ్ళగలుగుతున్నాడు, ప్రజలకు ఏదో సేవ చేయాలి. ఇక్కడ వరకు బాగానే ఉంది, చేస్తున్నారు. ఇక్కడ మరి నేను ఒక వీడియో మీకు ఒక ఆడియో వినిపిస్తా, అది ఏ పార్టీ నాయకులదని మీకు అర్థమైపోద్ది. నేను చెప్పాలి
నవీన్ అన్న, మీరు తిట్టండి అన్న, పిచ్చి లైట్లే కానీ మీరు కానివ్వండి.
అన్నా, ఇక్కడ
నేను అసలు నేనేం.
నిజమే కదా. కాదు, ఆడి ముఖానికి ప్యాకేజ్ ఇచ్చి ముష్టి ఇరవై సీట్లు పడేస్తే బతికే నా కొడుకులు మన మీద రెచ్చుతున్నారంటే ఈ రోజు. అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళ బతికేంటి, వాళ్ళు అసలు ఏంటి వాళ్ళు? బాలకృష్ణ కాదు పనికిరాని నా కొడుకులు వాళ్ళు కూడా అంటున్నారా? ఈ అమ్మలు లుచ్చా నా కొడుకులు. ఆ గతి లేక అక్కడెక్కడ విశాఖపట్నంలో కుక్కను కొట్టడానికి కొట్టడానికి వెళ్తే సిబిఐ ఆపాడు. ఈ నా కొడుకులు ఈ రోజు బాగా అంటున్నారు లుచ్చా నా కొడుకులు. ఏంటి అసలు వీళ్ళ బాధ ఏంటి?
భార్గవ్ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అంటే ఇది ట్విట్టర్ వేదికగా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక వర్గానికి, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఇంత నీచంగా, ఇంత దారుణంగా ఆ పార్టీని, ఆయన్ని మాట్లాడుతున్నారు గెలిచిన తర్వాత.
హ్మ్. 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 అవును. అవును.
ఇది గెలవక ముందు ఎందుకు మాట్లాడలేదు?
అవును.
చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎవరన్నా వీళ్ళు అసలు ఎవరన్నా ఎక్కడ ఎవడు ఎక్కడ లేడు, కనిపించలా, పరారైపోయారు అంతే.
హ్మ్. అంతెందుకు, ఆ పార్టీ నాయకులే ఆయన్ని కలవడానికి చాలా భయపడిన పరిస్థితిలో ఉన్నారు అప్పుడు.
కలిస్తే ఈ మనల్ని ఎక్కడ లోపలేసేస్తారేమో, మనల్ని ఆయన్నే వేస్తారు, ఇంక మేమెంత అనుకునే పరిస్థితికి వచ్చేసారు.
అవును. హ్మ్. హ్మ్.
అసలు ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షులే, ఉపాధ్యక్షులే ఈ పార్టీ లేదు బొక్కలేదు అనేసారు మమ్మల్ని.
హ్మ్. అవును. అవును. అవునవును.
వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి.
అవునవును.
అలాంటి పరిస్థితి నుంచి అసలు ఎవ్వరు అంటే నేను ఇంత తెలుసు అంటే కించపరచడం కాదు, నాకు ఎంతమంది నాయకులు తెలుసు, నేను ఇది అని చెప్పుకున్న ఆయన్ని ఒక్కళ్ళు కూడా వచ్చి పరామర్శించారు, ఒక్కళ్ళు కూడా కనీసం
హ్మ్. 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 అవును. సొంత పార్టీ నాయకులే రాలేకపోయారు.
రాలేకపోయారు. బయట వాళ్ళ సంగతి కాదు, అసలు ఎంతమంది నాకు దేశం మొత్తం ఎంతమంది తెలుసు, వాళ్ళ తెలుసు, వీళ్ళ తెలుసు, ప్రపంచంలో తెలుసు అనుకున్న వ్యక్తికి ఒక్కళ్ళు వచ్చి కనీసం పరామర్శలేదు.
అవును. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అరెస్ట్ చేశారు, ఇది కరెక్ట్ కాదు అని అనలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనే దెబ్బకి ఆయన మళ్ళంట ఈయన ఎవరో చెప్తున్నాడు, వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారిని బహుశా లోపల రూమ్లో బంధిస్తే సిబిఎన్ వెళ్ళి పిలిపించారు.
<chuckles> అదే మరి. <chuckles> ఆ!
పవన్ కళ్యాణ్ గారిని ఆపే ఇది ఉందా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ?
అవును. హ్మ్.
ఒకవేళ అలా ఆగుండుంటే అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అలాంటి వాటికి అణిగి మణిగి ఉండే టైప్ అసలు
హ్మ్. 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 అంతెందుకు చెప్పాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వస్తా ఇక్కడ ఆపితే మరి ఎవరు వచ్చారు?
ఆయన ఆపేసి మరి అంతే కదా.
జన సైనికులు వచ్చారు. టీడీపీ నుంచి వచ్చారు ఎవరైనా?
ఇక్కడ అదే మెయిన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది నాయకులు రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నారు, ఆ పార్టీని అంటిపెట్టుకున్నారు, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా నిలబడిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
కానీ సంస్థాగతంగా పార్టీని ఎంతవరకు బిల్డ్ చేసుకున్నామని ఆయనకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇరవై ఒక్క సీట్లతోనే సరిపెట్టుకున్నాడు.
హ్మ్.
కానీ మరి మిగతా నగర మిగతా నియోజకవర్గాల్లో కానీ మిగతా జిల్లాల్లో కానీ ఎందుకని ఇంకా అలాగే ఉంటున్నారు, నిర్మించుకోలేకపోతున్నారు?
హ్మ్. హ్మ్.
కేడర్కి ఇంకా పార్టీ ఆఫీసుకి కానీ కనెక్టివిటీ ఎందుకు కుదరట్లా?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి, నాయకులకి చాలామందికి అపాయింట్మెంట్లు ఇవ్వట్లా, లేదా ఎమ్మెల్యేగా గెలిచిన లేదంటే ఓడిపోయిన వాళ్ళకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి ఎందుకని ఇంకా ఆ సఖ్యత లేదు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికీ నాకు రీసెంట్గా ఒక వ్యక్తులు ఫోన్ చేశారు, తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించినటువంటి ఒక జిల్లా ఒక జిల్లాలో ఒక వ్యక్తి ఫోన్ చేసి, మా ఊర్లో ఇలా పరిస్థితులు ఉన్నాయండి, వేరే ఒక వ్యక్తిని, చాలా మంచి వ్యక్తి, బలమైన వ్యక్తి, అతన్ని పార్టీలోకి తీసుకురావాలనుకుంటున్నాం, వైఎస్ఆర్సీపీలో మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, సమ్ ఏదో మండలంలోనో జిల్లాలోనో గెలిచినటువంటి వ్యక్తి, అతను వస్తానంటున్నాడు, వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 అదే. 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 హ్మ్. హ్మ్.
జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు నాయకులు ఒప్పుకోవట్లేదంట.
<clears throat> హ్మ్.
అంటే ఎందువల్ల?
అది ఎవరికి చెప్పాలో తెలియట్లా. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళ వాళ్ళలో కూడా ఒక అప్రతతా భావన అంటారు కదా, అది ఎక్కువైపోయింది, అభద్రతా భావన.
అభద్రతా భావం.
దానికి ఏంటంటే వీళ్ళకి వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి మంచి మాటకారి, మంచిగా డబ్బులు ఉన్నాయి, మంచి ఇది ఉంది, ఫేమ్ ఉంది, వాళ్ళ నాయకుడు అయిపోతాడేమో, వాళ్ళకి సీట్లు వచ్చేస్తాయేమో, వాళ్ళకి పేరు వచ్చేస్తుందేమో, పవన్ కళ్యాణ్ గారు నన్ను పట్టించుకోరేమో అని చెప్పి అక్కడ వరకు తీసుకెళ్లరు. పోనీ వాళ్ళని కాదని ఈయన దగ్గరకు వద్దామా అంటే రాలేరు. ఆయన చుట్టూ ఒక వలయం ఏర్పడిపోయింది, ఆ కోటను దాటి బయటకు వెళ్ళడం లేదు. ఇది ఆ ప్రతి నియోజకవర్గంలో ఉంది, ఓన్లీ ఆ జిల్లానని చెప్పను, ఇంకో జిల్లా అని చెప్పను. దాన్ని దాటి బయటకు వచ్చిన వాళ్ళే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఈ మధ్యన బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు దాంట్లో జాయిన్ అయ్యారు. ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది మంచోళ్ళు ఉన్నారు.
అదే అదే అవును అవును.
పవన్ కళ్యాణ్ గారిని తిట్టకుండా, తిట్టమన్నా, ఇష్టం వచ్చినట్టు మాటలు అనమన్నా అనకుండా కొంచెం ఓపిక పట్టి ఉండి వాళ్ళ పార్టీలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా చేదరించుకుని బయటకు దోసేసి నువ్వు తిట్టలేదు పవన్ కళ్యాణ్ని, ఏం అనట్లేదు అని చెప్పి బయటకు వచ్చేసి సైలెంట్ కూర్చున్న వాళ్ళు ఉన్నారు. మంచి వ్యక్తులు కూడా రాలే రావడానికి కూడా కష్టం అయిపోతుంది. ఈ పార్టీ సంస్కార సంస్థాగతంగా వాళ్ళకి ఎటువంటి ఇండికేషన్ ఇవ్వట్లా, జిల్లా అధ్యక్షుడు పట్టించుకోవట్లా, చెప్తాను చెప్తాను అని అంటాం, వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పకపోవటం, మిగతా నాయకులను పట్టించుకోకపోవటం.
యా.
ఈయన కూడా డెవలప్ చేసుకోవాలి కదా. ఎంతసేపు మిగతా టీడీపీ ఏం చేస్తుంది, మొన్న కొన్ని అంటే ఇప్పటి వరకు వాళ్ళ చరిత్రలో లేనంత సభ్యత్వాలు నమోదు చేసుకుంది.
అవును
అది వాళ్ళు వచ్చిన ఎలక్షన్స్లో ఆరు నెలల్లోనే వాళ్ళు చేసుకున్న అచీవ్మెంట్.
అవును.
అదే అధికారం అంటే ప్రభుత్వాన్ని ముందు చేసుకుంది, ప్రజలకు కాకుండా రాష్ట్రానికి కాకుండా వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ చేసుకున్నారు, వాళ్ళ ఎజెండాలో పెట్టుకున్నారు.
వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు. అవును అవును.
బీజేపీ వాళ్ళు వాళ్ళకు ఉండే ప్లాన్స్ వాళ్ళకు ఉంటున్నాయి, డెఫినెట్గా ఏం చేయాలి ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఫండ్స్ రిలీజ్ చేసి ఇలా ఇలా అని చెప్పేసి వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును అవును.
జనసేన ఏం చేస్తుంది, ఎందుకని ఎంత వెనకడుగేస్తుంది అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా కొన్ని ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి, అన్నీ మనం చర్చించుకోవాలి.
అంటే బ్రో ఇక్కడ డిప్యూటీ సీఎంగా అయ్యే డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన బాధ్యతలు అవన్నీ ఎక్కువ ఉంటాయి.
అవును, శాఖలు కూడా ఐదు శాఖలు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అవును పవన్ కళ్యాణ్ గారి కోటరీ అంటున్నారు కదా, పోనీ ఆ కోటరీ ఏమన్నా ఇలా సంస్థాగతంగా ఏమన్నా పార్టీని బలోపేతం చేసే చర్యలు?
చెయ్యాలి చెయ్యాలి. సెకండ్ గ్రేడ్ నాయకులు ఉంటారు కదా, నిజంగానే మీరు అందే మంచి వ్యాలిడ్ పాయింట్.
అవును.
మనం చాలా మంది ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారే కాదు కదా, చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, హరిప్రసాద్ గారు ఉన్నారు, నాగబాబు గారు ఉన్నారు, ఇంకా బలమైన నాయకులు బోల్డంతమంది ఉన్నారు, జిల్లా నాయకులు. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా అదే తరహాలో ఆలోచించగలగాలి. ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికే కాదు, మేము కూడా ఉన్నాం, మనం ఏం చేసాం మన నియోజకవర్గంలో జనసేన పార్టీ బలపడడానికి నేనేం చేశాను అన్నది వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళకు వాళ్ళగా ఇప్పుడు నేను ఎమ్మెల్యే అవుతాను అని నీకు అనిపిస్తే, నువ్వు నిలబడాలి అనుకుంటే నువ్వేం చేసావు నీ పార్టీకి, నీ నియోజకవర్గానికి, జనసేన పార్టీ బలోపేతానికి నువ్వేం చేసావు?
అవును.
ఎవరికి ఏం కష్టపడ్డావు, ఏం పోరాటం చేసావు, ఏం ధర్నాలు చేసావు, ఏం నిలబెట్టావు. సరే, అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడ్డావు అనేది కూడా చూసుకోవాలి. ఇక్కడ టీడీపీ పార్టీ నాయకులు టీడీపీ గెలిచిన నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సరిగ్గా అంటే ఎలక్షన్స్ ముందు ఓకే అయిపోయింది, గెలిచిన తర్వాత కనీసం మావాడికి రేషన్ కార్డు ఇప్పించండి అంటే కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి.
అవును.
ఇది పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు, వెళ్ళింది అనిపించింది నాకు కూడా. బట్ ఆయన ఏంటంటే ఇక్కడ ఆలోచించేది సఖ్యత కోసం ఆలోచిస్తున్నారు.
అంటే
పవన్ కళ్యాణ్ గారు అవతల వ్యక్తులకి చెప్పాలి అంటే అది డైరెక్ట్గా చెప్పలేరు, వీళ్ళ పార్టీ నాయకులకి కాబట్టి లెటర్ రాసి రిలీజ్ చేశారు. గతంలో లాగా కొవ్వట్లు అని చెప్పి బయటికి అనకుండా ఒక రిలీజ్ చేసి కొంచెం సంయమనం పాటించండి. సోషల్ మీడియాలో ఇప్పుడు మనం ఏదో మాట్లాడుకున్నటువంటి మాటలు కొన్ని వందల వేల కమెంట్స్, వీడియోస్ బయటకు వస్తున్నాయి. మాసన్ రాజేష్ రూపంలోనో, ఏబిఎన్ ఆర్కే రూపంలోనో, ఇంకొక ఎమ్మెల్యే రూపంలోనో, ఎంపీ రూపంలోనో ఎవరికి వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళకి కంట్రోల్స్ ఏం లేవు టీడీపీ పార్టీ నుంచి,
అదే ఇలాంటి కంట్రోల్ అంతా కేవలం ఓన్లీ జనసేన కార్యకర్తలకి మాత్రమేనా అయితే?
అంతే. మరి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళనే కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. అది వాళ్ళకి ఇండైరెక్ట్గా ఇండికేషన్ ఇస్తున్నట్టు, అది వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ బాధ్యతగా తీసుకోవాలి. అరే బాబు, మన వ్యక్తిగత అజెండాల కోసం చూసుకోకూడదు, మన పార్టీ వ్యక్తిగత అజెండాల కోసం చూసుకోకూడదు, రాష్ట్రం గురించి ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఉన్నాడు, ఓకే, పవన్ కళ్యాణ్ గారిలో హండ్రెడ్ పర్సెంట్ చాలా తప్పులు ఉంటాయి, కానీ ఆయన అవి కప్పిపుచ్చుకోవడానికో వాళ్ళని కంట్రోల్ చేసుకోవడానికో ఆయనకున్నటువంటి భారీ ఫాలో ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా అన్ని అదిపి పట్టి ఉంచుతున్నాడు. వాళ్ళందరినీ ఎలా వాడుకోవాలో, ఎక్కడ వాడుకోవాలో అలాగే వాడుకుంటున్నాడు. కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. అది డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా కూడా దానికి అర్థం అదే. అది వాళ్ళు తీసుకుంటారా, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనేది వాళ్ళు. ఓకే,
అలాగే ఇప్పుడు రీసెంట్గా అయితే డిప్యూటీ సీఎం ఇష్యూ అన్నది చూసాం.
అవును,
అటు టీడీపీకి సంబంధించి అధికార ప్రతినిధులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆఖరికి మొన్న దావోస్ వెళ్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారి ముందే మాట్లాడుతున్నారు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి.
మంత్రులు కూడా, అవును అవును,
కనీసం ఇలాంటి టైంలో కూడా టీడీపీ నుంచి ఎలాంటి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ కానీ పార్టీ నాయకులకి ఏమి రాలేదు.
అంటే ఆపటాలు కానీ ఇంకోటి కానీ లేవు. అవును,
మళ్ళీ ఇటువైపు చూస్తే మళ్ళీ జనసేన నుంచి ఇలాంటివన్నీ మీరే మాట్లాడొద్దు, ఇవన్నీ ఓన్లీ కేవలం జనసేన కార్యకర్తలకి మాత్రమేనా, టీడీపీకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదా?
అంటే అంటే జనసేన సాంప్రదాయ పార్టీ కాదు. అంటే మిగతా ఇప్పటిదాకా చూసిన సాంప్రదాయ రాజకీయాలకు అది సపరేట్ వేరేగా ఉండింది. అలాంటి పార్టీలను కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అట్ the same time ఇలాంటి పార్టీలకి అది వెన్నతో పెట్టిన విద్య. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు రాజకీయం కూడా వాళ్ళు అలాగే చేసుకుంటూ వచ్చారు. ఏదో అంటారు కదా, అంటే వాళ్ళకి అది పాము దాన్ని అసలు స్వరూపాన్ని ఎప్పుడు వదిలిపోదు. అది ఎంత నువ్వు దగ్గర పెట్టుకున్నా ఇక్కడే ఉంటుంది, ఎప్పుడు ఇలాగే ఉంటుంది, దాన్ని అది మారదు.
పాముకి పాలు పోసి పెంచినా కానీ అది అవును.
ఇక్కడ ఇది కూడా అంతే. ఇదేంటంటే ఇది జీవితాంతం దాని స్వరూపం ఎంత ఎంత మంచిగా కనిపించినా కూడా వాళ్ళ నాయకులు మారినా కూడా కింద నాయకులు మారరు. వాళ్ళని రెచ్చగొట్టే పని చేస్తారు, గిల్లా పని చేస్తారు, వాళ్ళని ప్రసన్నం చేసుకునే పనులు చేస్తారు. లోకేష్ గారిని మనం డిప్యూటీ సీఎం కూడా చేస్తే బాగుంటుంది కదా, ఈయన ఇలా మరి పెత్తనం చేస్తే చలాయించి రెచ్చిపోతున్నారు, మన అధికారంలో ఉండి మంత్రులనే ప్రశ్నిస్తున్నాడు, అధికారులనే ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి, అదే చంద్రబాబు లోకేష్ గారిని కూడా లేపుకుంటే మనకు పనిచేస్తుంది కదా, మనం లోకేష్ గారిని లేపుకుందాం, మనం లోకేష్ గారిని ఇచ్చేద్దాం, లోకేష్ గారి దృష్టిలో మనం పడదాం, మనకి ఏదో ఒక పదవి ఇస్తారేమో అనే ఒకటి ఇది వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి అంటే ఇక్కడ వాళ్ళ ఆదేశాలు లేకుండా వాళ్ళ ఆలోచన లేకుండా ఇది వచ్చిందా అంటే డెఫినెట్గా లేకుండా అయితే రాదనే అనిపిస్తుంది
హ్మ్. అంటే అధిష్టానం నుంచి ఆల్రెడీ ఇవన్నీ తెలిసే ఉంటే వాళ్ళకి తెలిసి ఇవన్నీ జరుగుతున్నాయని అంటారు.
అనిపిస్తుంది. మన ఇప్పుడు ఒక మంత్రి మాట్లాడాడంటే అనుకోవచ్చు, అధికార ప్రతినిధి మాట్లాడాడంటే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే కదా అధికార ప్రతినిధి ఇది మాట్లాడు అంటే మీ పార్టీ స్టాండ్ ఏంటనేది అధికార ప్రతినిధే తెలియజేస్తాడు, మంత్రి తెలియజేస్తాడు, ఎమ్మెల్యే తెలియజేస్తాడు, ఎంపీ తెలియజేస్తాడు.
హ్మ్. మాట్లాడు. అవును. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినాయిగా.
హ్మ్. అవును.
మరి ఎందుకని అది కంట్రోల్ చేయట్లేదు అంటే వాళ్ళకి ఆలోచన ఉంది, డెఫినెట్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు లెటర్ రూపంలో మరి లోకేష్ గారిని సీఎం చేస్తానని ఆల్రెడీ ఒప్పేసుకున్నారా, ఆయన ఏమన్నా ఓకే అంటే ఈయన కూడా ఓకే అనేసారా అనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం రీసెంట్గా ఎవరు ఇప్పుడు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నాయకులు బోల్డ్ మంది ఉన్నారు.
అవును.
ఆర్థికంగా వచ్చిన తర్వాత వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ కాంట్రాక్ట్లు, ఇసుక కాంట్రాక్ట్లు, బ్రాందీ షాపులు ఇంకొకటి సంపాదించుకుని అంటే ఉంటుంది, బలపడుతున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఆర్థికంగా బలపడుతున్నారు. హ్మ్.
అదేం అక్రమంగా ఏం కాదు, టెండర్లు వేయాలి రావాలి, ఇసుక అయినా సరే రావాలి, మద్యం అయినా సరే టెండర్లు వేయాలి రావాలి, బట్ అవి అందిపుచ్చుకుంటున్నారు.
అవును. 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 హ్మ్.
కానీ జనసేన నాయకులు ఎవరు
కానీ ఈ విషయంలో జనసేన నాయకులు మాత్రం వెనకబడిపోతున్నారు. ఆర్థికంగాను ఎలా ఎదగలేకపోతున్నారు.
ఎదగనివ్వట్ల.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే జనసేన పార్టీ అనే దాన్ని కూకట వేళ్లతో పెగిలించేయాలని చెప్పి చూసి చూడడానికి ప్రయత్నం చేసేది వైఎస్ఆర్సీపీ కాదు, టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కనిపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎదిగితే మనకు నష్టం అని భావిస్తున్నారా ఏంటనేది తెలియదు.
హ్మ్.
వీళ్ళ ముగ్గురు కలిసి ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అని ఆలోచించట్లా.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ముగ్గురు కలిసి ఉంటేనే ఆంధ్రప్రదేశ్ మంచి కంపెనీలు వస్తాయి, ఇన్వెస్ట్ చేస్తారు, వీళ్ళ ముగ్గురిని చూసి ఇన్వెస్ట్ చేయడానికి కంపెనీలు రా వస్తున్నాయి అనేది వాళ్ళకి తెలియట్లే.
హ్మ్. అవును.
వీళ్ళ వ్యక్తిగత ఆలోచనలు, వీళ్ళ వ్యక్తిగత ఎజెండాల కోసమే చూసుకుంటున్నారు. మొన్న ఎవరో ఒక వ్యక్తి కోడి పందాల దగ్గర ఈ సైకిల్ స్టాండ్ ఏదో తీసుకున్నారట, అక్కడ జెండాలు పెట్టారట, సస్పెండ్ చేసేసారు.
అవును. జనసేన నాయకులు. అవును. హ్మ్.
అవునా?
హ్మ్. అవును.
అసలు అసలు దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
ప్రభుత్వం టీడీపీయే.
కోడి పందాలకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
టీడీపీయే.
టీడీపీఏ. మరి ఇంత రాష్ట్రంలో కోడి పందాలు జరిగాయన్నా ఇవి జరిగాయన్నా దానికి కోడి పందాలు ఇచ్చిందన్న ప్రభుత్వమే కదా, అంతే కదా.
ఈ ప్రభుత్వం అండర్ కిందే నడిచింది. అవును. అవును.
మరి ప్రభుత్వాన్ని అనాలి కదా.
అవును.
అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు? టీడీపీ ఎమ్మెల్యే.
టీడీపీకి సంబంధించి.
మరి వాళ్ళు ఎందుకని ఏం మాట్లాడట్లా? అంటే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ జనసేన పార్టీ ఎమ్మెల్యేని టీడీపీ పార్టీని ఎమ్మెల్యేని టార్గెట్ చేయట్లా.
హ్మ్. హ్మ్.
టీడీపీ వాళ్లే జనసేన పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఎమ్మెల్యేలని వేటాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ దొరుకుతారా?
హ్మ్.
ఇక్కడ ఒక పక్క వచ్చిన అవకాశాన్ని, వచ్చిన అధికారాన్ని కంప్లీట్గా ఉపయోగించుకోవడంలో, పార్టీ సక్సెస్ అవటంలో, పార్టీని బలోపేతం చేసుకోవడంలో టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది.
హ్మ్.
దానికి జనసేన ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడంలో సక్సెస్ అయింది.
మరి జనసేన?
కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో, రోడ్లు వేయటంలో, ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాల మీద మిగతా వర్క్ అంటే ఆంధ్రప్రదేశ్ యువతకి ఏం కావాలి, అభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏంటి, తీసుకురావాల్సినటువంటి నిధులేంటి, వీటి మీద పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ దృష్టి పెట్టి సక్సెస్ అయింది. కానీ పార్టీని అంతర్గతంగా బలోపేతం చేసుకోవటంలో మాత్రం కంప్లీట్గా అన్సక్సెస్ అయింది, ఇది.
ఫెయిల్ అయింది.
అంటే ఇక్కడతో మనం చూసుకుంటే మూడు పార్టీలు ఉంటేనే అధికారం ఉంటుంది, మూడు పార్టీలు కలిస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది.
ఒకరికొకరి సహకారంతో.
ఒకళ్ళని కించపరచడం, ఒకళ్ళని వెక్కించడం, ఒకళ్ళని తగ్గించడము చేస్తే మూడు పార్టీలకి నష్టమే కాకుండా అధికారం కోల్పోతాం, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది. వచ్చిన కంపెనీలు మళ్ళీ వీళ్ళ ముగ్గురు కొట్టుకుంటున్నారు రా బాబు మనకెందుకు ఇంకో చోటకు పెట్టుకుందాం, మళ్ళీ ఇంకొక వ్యక్తి వస్తాడేమో వాడెలా ఉంటాడో తెలియదు అనుకునే పరిస్థితికి వస్తుంది. సో ఇది వాళ్ళ ముగ్గురు కూర్చుని స్ట్రిక్ట్గా ఒకరికొకళ్ళు పెట్టుకోవాల్సినటువంటి, ఇక్కడ బీజేపీని తీసేయాలి, ఎందుకంటే అది దాని నుంచి ఎప్పుడు ఇబ్బంది లేదు కాబట్టి ఈ రెండు పార్టీలు చాలా బలంగా అది ఇండికేషన్ ఇవ్వకపోతే మాత్రం ఆంధ్రప్రదేశ్కి పార్టీలకు కూడా నష్టమే.
అయితే ముఖ్యంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
డెఫినెట్గా ఆలోచించాలి, లేకపోతే నష్టపోయేది పార్టీయే,
కేవలం జనసేన కార్యకర్తలకు మాత్రం ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది సబబు కాదు.
హండ్రెడ్ పర్సెంట్ కాదు. అది లేకపోతే పార్టీ చాలా నష్టపోతుంది.